కాంట్రాక్ట్ సార్ మీరే.
మంచిగా మంచిగా మొక్కు, తొందర పని కావాలి. అన్న ఏందనుకున్నా?
ఎందుకంటే మరి లీడర్ సార్, మరి నీళ్ళు లేవంటే మరి ఒక వార్త రాస్తారు మరి మళ్ళీ అదో.
ఇటు చూడు అన్న, ఇటు చూడు, ఇటు చూడు.
ఈ వాకింగ్ ట్రాక్ నిర్మాణానికి చాలా రోజుల నుంచి రిక్వెస్ట్ యూనియన్ నాయకుల నుంచి అయితేంది, తర్వాత వాకర్స్ నుంచి అయితేంది వస్తున్న క్రమేణా ఏరియా జిఎం గారు స్పందించి సో 13 లక్షల రూపాయలు దీనికి శాంక్షన్ చేయడం జరిగింది. దీనికి టెండర్ పిలిచి అవార్డు చేశాము. సమ్మయ్య అనే అతను కాంట్రాక్టరు. దీనిని ఒక 2 to 3 మంత్స్లలో కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేయడానికి మేము ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నాం. దీనికి ఇప్పుడు ఎగ్జిస్టింగ్ వాకింగ్ ట్రాక్ ఉంది, కానీ అది కొద్దిగా నిరుపయోగంగా మారింది. వాటర్ లెవెల్ డౌన్ అయిపోయి వాటర్ సరిగ్గా పోక బయటికి. సో ఇప్పుడు ప్లాన్ చేసిన దాంట్లో కూడా ఐదర్ సైడ్ రెండు.
ఈరోజు సింగరేణి హై స్కూల్ సంబంధించినటువంటి వాకింగ్ ట్రాక్ సంబంధించిన పనులు ఇలా ప్రారంభం చేశారు. దీనికి ముఖ్య అతిథులుగా మన ఎస్సీ జయప్రకాష్ గారు, అదేవిధంగా గత 2-3 సంవత్సరాల నుండి కూడా ఇక్కడ వర్షాకాలం చేయబట్టి గ్రౌండ్లో పాత వాకింగ్ ట్రాక్ అనేది రిపేర్ ఖరాబ్ అయి నడవడానికి ఇబ్బందికరంగా ఉన్న సందర్భంగా ఇక్కడ వాకర్స్ కూడా మాతో రిపేర్ చేశారు. గుర్తింపు సంఘంగా జిఎం గారు కూడా మేము రిపేర్ చేయడం జరిగింది. అదే సివిల్ అధికారులు కూడా కలిసి ఏ విధంగా చేద్దామని చెప్పేసి దాన్ని ప్రపోజల్ పెట్టి వర్షాకాలం వచ్చినా గ్రౌండ్ రిపేర్ కాకుండా దాన్ని ప్రణాళికబద్ధంగా సివిల్ అధికారులు మరి జిఎం గారు కూడా దీన్ని చేసుకొని అమెండ్మెంట్ వర్క్ అనేది ఇలా అవార్డు చేశారు.
Incoming call from India identified by Truecaller.
సింగర్ అదేవిధంగా గౌరవనీయులైన జిఎం దేవేందర్ గారికి, అదేవిధంగా సివిల్ డిపార్ట్మెంట్ అధికారులందరికీ కూడా ఏఐటీసీ తరఫున ధన్యవాదాలు చేస్తూ ఉన్నాను. ఎల్లప్పుడూ కూడా ఇలా స్పోర్ట్స్ మ్యాన్స్ కానీ, వాకర్స్ కానీ, సిటిజన్స్ కానీ ఈ గ్రౌండ్ ఎంతో కీలకం. ఇలా వందలాది మంది ఈరోజు రోజు సాయంత్రం పూట ఇక్కడికి వచ్చి ఇలా వాకింగ్స్కి సంబంధించింది కానీ, వ్యాయామం సంబంధించింది కానీ, ఇతరత్ర స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కూడా మరి మందమర్రి ఏరియాకి ఇది ప్రాధాన్యం కాబట్టి దీన్ని అన్ని విధాలా కూడా జిఎం గారు కూడా అనుకూలంగా చేస్తా అని చెప్పి హామీ ఇచ్చారు. ఇంకేమైనా విషయాలు ఉన్నాయి, గ్రౌండ్ సంబంధించిన విషయాలు ఉన్నా కానీ మాకు తెలియజేస్తే వెంటనే చేస్తామని చెప్పేసి మరొకసారి గ్రౌండ్ త్వరగతిగా.